అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? మరొకసారి మీ ముందుకు వచ్చాను. ఈ ఛానల్ని గౌరవిస్తూ చూస్తూ లైక్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇదిగోండి, ఈరోజు వెల్లుల్లి యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. వెల్లుల్లి చేసే మేలు వివరించలేమండి, ఎందుకంటే అది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో తెలియదండి. వెల్లుల్లి రెబ్బలు రెండు ఉదయాన్నే లేవగానే పరగడుపున రెండు వెల్లుల్లిపాయలు తిన్నట్లయితే ఆ వాసన రోజల్లా నోట్లో ఉంటుందండి. ఇది ఉల్లి జాతికి చెందినది. ఈ వెల్లుల్లి చాలా మేలు చేస్తుందండి. వెల్లుల్లి కానీ ప్రతిరోజు తినడం మనం అలవాటు చేసుకున్నట్లయితే 50% వరకు డాక్టర్ దగ్గరికి వెళ్ళే పరిస్థితులు ఉండవండి. వెల్లుల్లి చాలా ఉపయోగాలు, ఏటా ఉపయోగాలు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వెల్లుల్లి ప్రతిరోజు తినడం వల్ల మనలో చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ వస్తుందండి. గుండె ఆరోగ్యంగా ఉంటుందండి. ఇది మొదటిదండి. గుండె నాళాల్లో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ అన్నీ తీసివేసి ఊపిరి ఫ్రీగా ఆడేటట్టు చేస్తుందండి. హార్ట్ స్ట్రోక్ అనేది రానివ్వకుండా చేస్తుందండి వెల్లుల్లి. వెల్లుల్లి చేయి వ్యాధులు రాకుండా చేస్తుందండి. అంటే టీబీ వ్యాధులు భవిష్యత్తులో రాకుండా ఉండడానికి గొప్ప మేలు చేస్తుందండి. ఈ రోజుల్లో టీబీ జబ్బులు ఎక్కువ కదండి, ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి వ్యాపిస్తూ ఉంటాయి. ప్రతిరోజు వెల్లుల్లి తిన్నట్లయితే ఆ జబ్బు వచ్చే అవకాశాలు ఇలా ఉండవండి. అలాగే వెల్లుల్లి ప్రతిరోజు తినడం వల్ల అల్సర్లు, పేగుల పుళ్ళు ఉంటాయండి. చాలామందికి ఆ గ్యాస్ట్రిక్ తగ్గక ఎసిడిటీ ఎక్కువ ఏర్పడి పుళ్ళు ఏర్పడి అల్సర్లు ఏర్పడతాయండి పేగుల్లోని, జీర్ణాశయంలోని, ఇవన్నిటిలోని. ఆ పుళ్ళు తగ్గడానికి కూడా, అల్సర్లు తగ్గడానికి, ఆ పుండ్లు తగ్గడానికి కూడా ఈ వెల్లుల్లి ఉపయోగపడుతుందండి. అలాగే వెల్లుల్లి కడుపు ఉబ్బరాన్ని తగ్గిస్తుందండి. కొంతమందికి ఎప్పుడు కడుపు ఉబ్బిపోతూ ఉంటుందండి గ్యాస్ వల్ల. ప్రతిరోజు తినడం వల్ల కడుపు ఉబ్బరం అనేది తగ్గుతుందండి. అలాగే వెల్లుల్లి తినడం వల్ల ఇరిగిపోయిన ఎముకలు కూడా త్వరగా కలుస్తాయండి. ఎక్కడెక్కడైతే ఎముకలు వేగంగా ఇరిగిపోతుంటాయి కాల్షియం లోపం వల్ల, అవి వేగంగా కలుస్తాయండి. వెల్లుల్లి తినడం వల్ల జాయింట్ నొప్పులు ఏవి కూడా లేకుండా కీళ్ళవాతం, ఆర్థోటైటిస్ తగ్గుతుందండి. ఎక్కువగా చాలామంది ఈ రోజుల్లో కీళ్ళవాతంతో బాధపడుతూ ఉంటారండి. వెల్లుల్లి కానీ రోజు 2 రెబ్బలు తిన్నట్లయితే కీళ్ళవాతం నుండి బయటపడచ్చండి.
అలాగే వెల్లుల్లి తినడం వల్ల పెరాలసిస్ తగ్గుతుందండి. భవిష్యత్తులో పెరాలసిస్ కూడా రాదండి. ఎక్కువ ఈ రోజుల్లో పెరాలసిస్ ఎక్కువ. ఆ పెరాలసిస్ని తగ్గాలి అంటే, రాకుండా ఉండాలి అంటే వెల్లుల్లి అనేది తప్పకుండా ప్రతిరోజు 2 రెబ్బలు తినాలండి. అలాగే కడుపులో చెడు బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుందండి. మంచి బ్యాక్టీరియా కాకుండా చెడు బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుందండి. ఆ చెడు బ్యాక్టీరియాని చంపుతుందండి ఈ వెల్లుల్లి. వెల్లుల్లి తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు చూడండి. వెల్లుల్లి తినడం వల్ల మనకి పెరాలసిస్ కూడా రాకుండా కాపాడుతుందండి. అలాగే వెల్లుల్లి ప్రతిరోజు తినడం వల్ల మన రక్తనాళం చురుకుగా పనిచేస్తాయండి. ప్రతి జాయింట్, ఎముకలకి అన్నిటికీ సర్వరోగ నివారణ అండి. వెల్లుల్లి ప్రతిరోజు తినడం వల్ల సైనస్ వ్యాధులు ఉంటే పోతాయండి. దగ్గు, జలుబు, కఫము, గొంతు నొప్పి ఇవేవైనా ఉంటే వెల్లుల్లి వల్ల పోతుందండి. వైరస్ మీద దాడి చేస్తుందండి. వైరస్ రాకుండా కూడా కాపాడుతుందండి వెల్లుల్లి. వెల్లుల్లి ఒక తల్లి కంటే ఎక్కువగా ఉపయోగాలు ఉన్నాయండి. మన దాన్ని ఇంట్లో దొరుకుతుంది కానీ మనం తినమండి. వెల్లుల్లి ఉపయోగాలు అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. అందుకోసం ప్రతిరోజు అది 2 రెబ్బలు కానీ తీసుకొని ఉదయాన్నే ఖాళీ కడుపును కానీ తీసుకున్నట్లయితే 1-2 రోజులు మీకు కష్టం అనిపిస్తుంది. కానీ అలవాటు పడిపోయిన తర్వాత అది ఏం కష్టం అనిపించదు, అది తినాలనిపిస్తుంది. దాంట్లో ఉన్న ఘాటు, దాంట్లో ఉన్న కారము ఇబ్బంది అనుకోకుండా ప్రతిరోజు వెల్లుల్లి 2 రెబ్బలు రోజుకు 2 తిన్నట్లయితే ఇన్ని సమస్యల నుండి బయటపడవచ్చండి. అలాగే వెల్లుల్లి కానీ మీరు డైలీ తిన్నట్లయితే బీపీకి మందులు వాడవలసిన పని ఉండదు. బీపీ పోతుందండి, బ్లడ్ ప్రెషర్. చాలామందికి ఈ రోజుల్లో బీపీ ఎక్కువ. ఈ ఒత్తిళ్ళ వల్ల, ఆలోచనల వల్ల, పరుగు నడకల వల్ల, పరుగు పనుల వల్ల ఇప్పుడున్న లోకంలో చేస్తున్న ప్రతి ఒక్కరికి బీపీయే. బీపీ నుండి బయటపడచ్చండి. షుగర్ కూడా కంట్రోల్కి వస్తుంది. కాశ్మీర్ వెల్లుల్లిని తెప్పించి మనం రోజు తిన్నట్లయితే డయాబెటిస్ ఉన్న వారికి త్వరగా త్వరగా తగ్గుతుందండి, కంట్రోల్లోకి వస్తుంది. మళ్ళీ అలా ఎక్కువ అయిపోతుందండి. కొంతమంది ట్యాబ్లెట్లు ఉంటే ఇంజక్షన్కి వెళ్తూ ఉంటారండి. అలా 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 డోస్ పెంచుకుంటూ వెళ్తారు డయాబెటిస్ పేషెంట్లు. అవేం అవసరం లేదు. కాశ్మీరీ వెల్లుల్లి తెప్పించుకొని 2 రెబ్బలు రోజు తిన్నట్లయితే మీరు ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయిలోనే ఉంటాయండి. చెడు కొలెస్ట్రాల్ పోతుంది, అల్సర్లు పోతాయి, పుళ్ళు పోతాయి, చెడు బ్యాక్టీరియా పొట్టలో ఉన్నది పోతుంది, కడుపు ఉబ్బరం పోతుంది, ఎసిడిటీ పోతుంది, క్షయవ్యాధి రాకుండా ఉంటుంది, కీళ్ళవాత రాకుండా ఉంటుంది, బీపీ రాకుండా ఉంటుంది, మైండ్ చురుకుగా పనిచేస్తుంది, ఎముకలు ఎరగకుండా చేస్తుంది.
ఎన్ని ఉపయోగాలు చూడండి వెల్లుల్లి వల్ల. కనుక ప్రతిరోజు రోజుకు 2 వెల్లుల్లి రెబ్బలు తినండి. మీ ఆరోగ్యాన్ని మీ చేతిలో ఉంచుకోండి. Thank you.